డ్రాగన్ ఫ్రూట్స్ అండి, అదే ఫ్లవర్స్ అండి స్టార్ట్ అయినాయి. పాలినేషన్ చేశాను. పొద్దుట వచ్చేటప్పుడు చాలా అందంగా విచ్చుకుని భలే అందంగా అనిపించింది. పైన ఒక కాయ ఉందండి, దాని ఆ స్తంభం మీద ఉంది, కనపడదు, పైకి డాబా పైకి ఎక్కుతుంటే కనపడుతుంది.
కనబడట్లేదు ఇక్కడ నుండి.
అది అయిన తర్వాత కొయ్యాలండి. అది రెడ్ వైట్ అనే తెలీదు, వైట్ అనే వైట్ కాదులేండి, రెడ్ అనే అనుకుంటున్నాను.
మేము వేసినవి.
మీరు వేసిన పువ్వు మొక్కలు ఇవి, పువ్వులు పూసినాయి. కోస్తున్నానండి తెల్ల నేరేడుకాయలు. అన్ని కాయలు అవ్వలేదు, లేకపోతే గుత్తు గుత్తు కాయల కింద కోసేసుకుందాం ఒకసారి అయిపోతే. అక్కడక్కడ అయినాయి కదా సాయి, అక్కడక్కడ అయినాయి కాబట్టి బాగా లావుగా పెద్దగా అయినాయి, కోసుకుందాం.
అవును,
హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తోటి ముందుకు వెళ్ళిపోవచ్చండి. చాలా బాగా ఉన్నాయి, కొన్ని అయితే వచ్చినాయి. ఎండాకాలం ఎక్కువగా మొక్కలు పెట్టుకుని అంటే హార్వెస్ట్లు తీసుకోవడం అనేది కొంచెం కష్టమనే చెప్తాను. అంటే కష్టమని ఏం కాదు, కానీ ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం పాదులు ఇట్టే వాలిపోతూ ఉంటాయి. వాటికి కావాల్సిన న్యూట్రియన్స్ అని ఏయోటి ఇచ్చుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను మీకు చూపించేవి బీరకాయలు అండి. బీరకాయలు సమ్మర్లో బాగా వస్తాయి, కానీ వాటికి తగ్గట్టుగా గ్రో బ్యాగులు కానీ లేదా టబ్స్ కానీ దాంట్లో కౌ మాన్యూర్ వేసుకుని మీరు పెట్టుకుంటే పాదులు బ్రహ్మాండంగా కాస్తాయన్నమాట. అలాగే వాటికి కొంచెం చలి గింజ అంటారు కదా, మార్నింగ్ అంటే గంజి వార్చుకుని ఉన్న మళ్ళాడు పొద్దున్న ఇచ్చుకున్న మొక్కలకి 1:5 రూపంలో 1:3 రూపంలో కొంచెం పలచగా లిక్విడ్లా చేసుకుని సాయిల్లో వేసుకుంటే నైట్రోజన్ ఎక్కువ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే మొక్క బాగా పెరుగుతుంది, రూట్ వ్యవస్థ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇవి చూపిస్తున్నానండి. ఇవి నేతి బీరకాయలు. నేను గ్రీన్ అని చెప్పి వేసుకున్నాను, లైట్ గ్రీన్ లేవు కదా అనుకుని లైట్ గ్రీన్ నేతి బీరకాయలు సీడ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. కానీ ఇక్కడ వచ్చిన విత్తనం లైట్ గ్రీన్ బీరకాయలే. ఎంతకని చూడాలి. అక్కడేమో బూడిద గుమ్మడికాయ పిందులు వచ్చినాయండి, అవేమో పాలినేషన్ చేయడానికి లేదు. పైన నాన్న ఆ రెండు పిందులే. ఇదిగోండి కోసేస్తున్నాను. ఇంకా పెరగచ్చేమో అండి, ఇంకా ఈ ఎండాకాలం కొంచెం ఎక్కువ ఉన్నాయండి, ఒకే పాదికి కదా. అదిగోండి అక్కడ కూడా ఉన్నాయి, వాటికి కోస్తాను. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి బీరకాయలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా పైన ఉన్నాయి, పెద్దగా వచ్చింది అది బీరకాయ.
అది ఎలాగంటుంది?
దానికి బలం ఎక్కువ వెళ్తున్నట్టుంది సాయి, అది బాగా పెరిగింది.
విత్తనాల గురించి చేస్తావమ్మా?
వద్దు ఎందుకు, విత్తనాలు ఉన్నాయి, మొన్నే ఆర్డర్ చేశాను.
అది కనిపిస్తుందో కనిపిస్తుందో.
కర్ర తీసుకొస్తాను. ఎండ వల్ల పాదు రావడం లాగడం కూడా కష్టంగానే ఉంది, కనబట్టలేదు ఏమీ. ఇదిగోండి బీరకాయ, లేతగా ఉందండి, అందుకే కోసేసాను. అక్కడ పెట్టేసుకుందాం.
ఓ ఫ్లవర్ కూడా కోస్తాం.
<laughs> ఇంకంతేలే మరి, ఇంక తప్పదు. ఇంకా పైకి ఎక్కింది కదా, పాదు మటుకు లాగలేకపోయాం మనం కిందకి. అంజూరండి ఒకటే, అంటే ఒకటి కాదు ఇక్కడ చాలా ఉండాలి. 2 పెట్టెలు తినేసి 2 నేను తినేసాను అనమాట పైకి వచ్చినప్పుడల్లానే. మా వాళ్ళకి కూడా చెప్పలేదు ఇంకా అంజూరు ఉందని. ఇంకా వెళ్ళిపోదాం వేరే చోటుకి. ఇంకా ఉన్నాయి harvest. బీరకాయలు ఉన్నాయండి. ఇదిగోండి చింత చిగురు, కానీ చింత చిగురు కొయ్యట్లేదు, మొక్క మధ్య డల్ అయిందని ఇంకా వాటి కోసం వదిలేసాను. తర్వాత మళ్ళీ ఇంకొంచెం పెరిగిన తర్వాత కోసుకుంటాను చింత చిగురు అయితేని. ఇదిగోండి ఒక బీరకాయ అయితే వచ్చేసింది,
ఇంకో బుల్లి బీరకాయ ఉంది, అది అయ్యిందో అవ్వలేదో.
అయిపోయింది, కోసేస్తున్నాను. అవుతుంది ఇంకానే, ఉంచనా కోసేనా, ఉంచుతానులే, వదిలే ఉంచుతానులే, ఎందుకు అవిన తర్వాత కోయచ్చు.
కోస్తే కోసాం లేదు.
ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు కోసుకుందాం. ఇదిగోండి
డ్రాగన్ ఫ్రూట్ ఎల్లో కలర్లో మారిపోయింది ఎండకి.
ఎండకి డ్రాగన్ స్టెమ్ ఎప్పుడైనా సరే అండి సమ్మర్లో కొంచెం అలా ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది.
డ్రాగన్ ఫ్రూట్ చెట్టు
అంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల. మళ్ళీ కొంచెం ఎండలు తగ్గి వర్షాలు పడుతున్నాయి అనేటప్పటికి మామూలు స్టేజ్లోకి వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి. దానా ఇవి మామూలు బెండకాయలేనండి. ఒక 3 మొక్కలు పెట్టాను. అంటే రోజు 2-3 కాయలు కోసుకుంటే మనకు ముదరకుండా చక్కగా కూరకి వచ్చేస్తాయి అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా ఇదిగోండి ఇవన్నీ కూడా కర్బూజా, దోసకాయ పాదులు అన్నమాట. అలాగే అందులోనే కాకరకాయ పాదు అన్నీ ఇంకా కలిసి వచ్చేస్తున్నాయి. ఇంకా పీకట్లేదు అన్నమాట అండి. ఈ ఎండాకాలం కొంచెం వాటికి ఒకటికొకటికి అంటే దగ్గర దగ్గరగా ఉంటే ఎండ తగలకుండా కొంచెం సర్వై అవ్వగలవని ఇంకా అలా ఉంచేసాను. గూస్బెర్రీ అండి, చాలామంది కామెంట్లు పెట్టారు ఎప్పుడో చిన్నప్పుడు పొలాలు గట్ల అది మేము తినేవాళ్ళం అని చెప్పేసి. నిజమేనండి, ఫ్రూట్ తింటారని నాకు అయితే తెలీదు, చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం అంతే. ఇదిగోండి ఈ ఛానల్ అది మనం పెట్టుకున్నాక మొక్కల గురించి బాగా తెలుసుకున్న తర్వాత నాకు తెలిసింది ఇవి కూడా తినచ్చు ఈ ఫ్రూట్స్ అని. కానీ టేస్ట్ బాగుందండి, టమాటా లాగా కొంచెం పులుపు తీపి అన్నట్టు ఉంటుందన్నమాట. బాగుంది తినడానికి, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి చేదు వగర ఉంటే కొంచెం ఇబ్బంది పడాలి, కానీ ఇలా టమాటా టేస్ట్ ఉంటే పర్వాలేదు అన్నమాట. ఇదిగోండి కొంచెం బాగా అయిన పళ్ళు అయితే నేను కోసేస్తున్నాను. కొన్ని రాలిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఏరిని కూడాను కింద పడిపోతే ఏరనమాట రాలిపోయి. ఇదిగోండి ఇందులో కూడా ఎన్ని ఉన్నాయి చూడండి. ఫారెన్ మొక్కలు, అదే ఫారెన్లో ఫ్రూట్స్ అయితే ఇంకొంచెం పెద్దగా వచ్చినాయండి. అవి ఎల్లో కలర్లోకి వస్తాయి ఆ ఫ్రూట్ అయితే బాగానే. ఇదేమో కొంచెం గ్రీన్ కలర్లోనే ఉంటుంది, మారట్లేదు కలర్ అయితేని. ఇదిగోండి ఎన్ని పళ్ళు కోసాను, ఇవన్నీ బుట్టలో పోసేసుకున్నాం. ఇంకా ఉన్నాయండి చెట్టుకి, రాలిపోతున్నాయి, పట్టుకుంటుంటే రాలుతున్నాయి.
అవి ఇంకా పూత రాలేదండి. ఆ మొక్కలైతే వచ్చినాయి కానీ పెరుగుతున్నాయి. ఆకు అది కొంచెం వెడల్పుగా ఉంది, అది మొక్క అయితేనే కొంచెం ఆ తీరు వేరుగా ఉందన్నమాట ప్లాంట్. చూడాలి అది ఎంతవరకు మనకి ఫ్రూట్స్ని ఇస్తుందో, ఈ వాతావరణానికి సెట్ అవుతుందో లేదో తెలుసుకోవాలి. ప్రజెంట్ అయితే ఇవి మట్టికి harvest చేసేసుకున్నాను. ఇదిగోండి గుమ్మడికాయ తీసేద్దాం అనుకున్న పాదు మళ్ళీ చిగుర్లు వచ్చి పాకి మళ్ళీ కాసింది. ఇదిగోండి మళ్ళీ చిగురులతోటి పచ్చగానే ఉంది. తీద్దామా లేకపోతే కుండీ ఖాళీ చేసి వేరేది ఏదైనా పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను. ఈ విత్తనాలు కూడా స్టోర్ చేసుకుని మనం మళ్ళీ పెట్టుకుంటే బెల్స్ క్యాష్ గుమ్మడండి ఇది. ఇంకా మీకు ఇప్పుడు అక్కడ చూపించిన గూస్బెర్రీ plants ఇదిగోండి ఇవి అదే కొంచెం ఫారిన్ కంట్రీస్లో బాగా పెంచుతున్నారు. ఇవి వ్యవసాయం చేస్తారన్నమాట. ఈ గూస్బెర్రీ మొత్తం మొక్కలన్నీ వేసి చక్కగా harvest చేసి పార్సిల్ చేస్తూ ఉంటారు. ఇంకా ఉన్నాయండి, మీకు చూపిస్తాను, వెళ్ళారండి. కాయలు రాలిపోయినాయండి. ఎందుకు బలం మరి సరిపోక రాలిపోయినాయో లేకపోతే అయిపోయి రాలిపోయినాయో తెలియదు కానీ 2 కాయలండి. ఇదిగోండి. ఇంకా అదే ఇక్కడ కాయలు ఉండాలి కదా ఏమైనాయి అనుకున్నాను. ఇదిగోండి ఇంకా 2 కాయలు ఉన్నాయన్నమాట ఇక్కడ. ముందు వీడియోలో కూడా చూపించాను మీకు. డ్రాగన్ ఫ్రూట్స్ అండి, అదే ఫ్లవర్స్ అండి స్టార్ట్ అయినాయి. పాలినేషన్ చేశాను. పొద్దుట వచ్చేటప్పటికి చాలా అందంగా విచ్చుకుని భలే అందంగా అనిపించింది. పైన ఒక కాయ ఉందండి, దాని ఆ స్తంభం మీద ఉంది, కనపడదు, పైకి డాబా పైకి ఎక్కుతుంటే కనపడుతుంది.
కనబడట్లేదు ఇక్కడ నుండి.
అది అయిన తర్వాత కొయ్యాలండి. అది రెడ్ వైట్ అనే తెలీదు, వైట్ అనే వైట్ కాదులేండి, రెడ్ అనే అనుకుంటున్నాను.
మేము వేసినవి.
మీరు వేసిన పువ్వు మొక్కలు ఇవి, పువ్వులు పూసినాయి.
ఇంకో నిమ్మకాయలు.
నడిచి ఇంక నిమ్మకాయలు ఇప్పుడు వద్దండి. చెట్టు చూసారా, అన్ని కాయలు కాసేసిన తర్వాత మొక్క డల్ అయిపోతుంది ఏ మొక్క అయినా సరే. ఇదిగోండి కాయలు చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి. ఈ తైవాన్ నిమ్మండి. ఇవి నేను సప్తగిరి దగ్గరే తీసుకున్నాను, సప్తగిరి nursery లో ఈ ప్లాంట్ అయితే. కోస్తూనే ఉంటున్నాను, పచ్చడికి సరిపడగా లేదా ఒక మనిషికి సరిపడగా వేపుడికి అది వస్తున్నాయి. కానీ దొండకాయలు మనం ఆర్గానిక్గా పండించుకున్న దొండకాయలు ఎప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. మరి బయట దొండకాయల టేస్ట్ బాగుంటుంది, దానికి దీనికి డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఎన్ని కాయలు కాసినాయో. ఇవి నేను కొమ్మలు బయట తెచ్చి అమ్ముతూ ఉంటారండి దొండ తీగలు, అవి తెచ్చి పెట్టమాట. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయో. పైకి ఎక్కేసింది పాదు, పోనీ ఇంకా ఎక్కింది కదా అని ఇంక వదిలేసాను. ఎక్కేసిన తర్వాత ఇదిగోండి బీరకాయలు కోసినట్టు కొంచెం అవస్థ పడాలి. దొండకాయలు బాగానే వచ్చినాయి ఈసారి. మా హారికకు బాగా ఇష్టం దొండకాయ తింటే మ్యాథ్స్ రాదంటారు, కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు. ఈ మధ్య అయితే దొండకాయలు తింటే చాలా మంచిది అంటున్నారు. దానివల్ల ఏదో కానీ చెప్పారండి లాభం. నాకు అదే అనిపించింది, ఓహో దొండకాయలు తింటే పర్వాలేదు అన్నమాట. ఇదివరకు దొండకాయ అంటే చాలా ఇష్టం, దొండకాయలు తిన్నప్పుడల్లా డౌట్ వచ్చిందన్నమాట, మైండ్ కొంచెం మొద్దుగారుతుంది అది ఇది అనేవారు, అదే కొంచెం స్లోగా ఉంటుందని. ఇదిగోండి అవతల పక్కన కూడా ఉన్నాయి చూడనా, అవతల పక్కన పెద్దగా ఉన్నాయా, పెరిగినాయా చిన్నగా?
ఇంకా అవ్వలేదు, చిన్నవి.
చిన్నవి అయితే వద్దులే ఇంకోసారి.
అవునా, ఒకే ఒక కాయ అయిందేమో మరి.
ఇది ఒకటి అయిందో లేదో.
అవ్వలేదు అవ్వలేదు, చూసాను నాన్న. ఇంక ఇక్కడ అయిపోయినాయి. దొండకాయలు కూడా కోసేసానండి. గుమ్మడికాయ కోసుకున్నాను, దొండకాయ కోసుకున్నాను, రాలిన నారింజకాయలు. ఇలా మన టెర్రస్ మీద మన చేతులతో మనం పెంచుకున్న మొక్కల నుంచి harvest చేసుకుని హ్యాపీగా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి చూపిస్తాను మీకు అసలైంది, వీడియో స్కిప్ చేయకండి. ఎందుకంటే ఎప్పటి నుంచో లాస్ట్ ఇయర్ కాయలేదు, ఈ సంవత్సరం కాసింది. చాలా బాగున్నాయి, చూపిస్తాను నడిచండి. ఇదిగోండి తెల్ల నేరేడు, ఇంకా పోషకాలు ఇస్తే ఇంకా బాగా వచ్చినండి. ఇంకా లోపం చేసినట్టు అయింది. కాయలు చూసారా ఎన్ని ఉన్నాయో లోపల, ఇంకా పిందులు కూడా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి ఎంతెంతగా వచ్చినాయో, స్వీట్గా కూడా ఉంటాయండి ఇవి నేరేడు కాయలు అయితేని. మొత్తం చెట్టు అంతా పూత వచ్చేసింది, కానీ పూత అంతా నిలబడలేదు, సగం వరకే నిలబడింది. అంతా నిలబడదులేండి, ఎప్పుడైనా అంతే. మనకి మొత్తం ఎక్కువ వచ్చిందని మనం మురిసిపోకూడదు అన్నమాట, కొంతవరకే నిలబడతాయి దాని బలం తగ్గట్టుగానే. ఈ సంవత్సరం అయితే ఈల్డ్ బాగానే ఇచ్చిందండి ఈ నేరేడు చెట్టు అయితే. కాయలు చూసారు ఎంత బాగా వచ్చినాయో, చెట్టు నిండా పూతే ఉంది. మీకు కనబడుతుందా? పొద్దుటే ఎండ వచ్చేస్తుందండి, ఏడైనా సరే ఎండ ఎక్కువగా ఉంటుంది కదా. వీడియో తీస్తున్నాం కానీ కనబడుతుందో లేదో మాకు తెలియట్లేదు, క్లారిటీ ఉందో లేదో కూడాని. ఇంకైతే నేను ఇప్పుడు harvest అయితే చేసేస్తాను. కోస్తున్నానండి తెల్ల నేరేడుకాయలు. అన్ని కాయలు అవ్వలేదు, లేకపోతే గుత్తు గుత్తు కాయల కింద కోసేసుకుందాం ఒకసారి అయిపోతే. అక్కడక్కడ అయినాయి కదా సాయి, అక్కడక్కడ అయినాయి కాబట్టి బాగా లావుగా పెద్దగా అయినాయి కోసుకుందాం.
అవును, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది కదా,
ఇది అయిందా? ఇంకా పచ్చిగా ఉందిరా, ఉండు.
అది ఇది కూడా అయిపోయింది.
ఇది ఇక్కడ ఉన్నాయి చూడు.
తెలుపు రంగు వచ్చినాయి కోసేయాలా?
బాగా తెలుపు వచ్చినాయి కొయ్యాలి, లేకపోతే కొంచెం ఒగరుంటాయి. బాగా పండితే స్వీట్నెస్ వస్తాయి. మళ్ళీ ఇంకోసారి harvest చేసుకోవచ్చు చక్కగా. మనకి ఇవి ఎక్కువ కోసుకున్నా తిన్నట్టుంటాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇలా రమ్మా. ఇదిగో ఇదొకటి, ఇవి కూడా బాగానే అయిపోయినాయి. ప్లేట్ తేలేదు మనం. ఇదిగోండి ఈ సన్నంగా అయిపోయినాయి, పెరగలేదు చూసావా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది ఇంకా అవ్వాలి చూడు, ఇంకెక్కడైనా ఉన్నాయేమో చూద్దామండి.
ఇంకో ఇక్కడ ఒకటి ఉంది, అదిగో అవలేదా?
ఎక్కడ అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది.
ఇంకెక్కడ ఒక కాయ అయింది.
ఇదిగో ఇక్కడ ఉంది, ఇవి కోసేస్తాను, ఇవి సన్నంగా ఉన్నాయి.
కోసేయమ్మ. అన్నీ మధ్య మధ్యలో ఆకుల కింద ఉండడం వల్ల సరిగ్గా కనపట్లేదు అన్ని కాయలు.
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి పండిపోయినాయి, అటు పక్క నుంచి కనపడతాయమ్మా నాన్న.
కోసేయమ్మ, నేను వీలైనంత వరకు చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ కొన్ని కాయలు బయటకు వచ్చినాయమ్మ, కోసేస్తావు అయ్యి?
ఆహా ఇదిగో ఇక్కడ చూడు, నేను కోస్తున్నాను చూడు.
ఏమో కనబడటానికి ట్రై చేస్తున్నా, మరి తీయడానికి ఏం కనబడట్లేదు.
ఇవి
ఓకే,
ఇదిగో సన్నంగా ఉన్నాయి కదరా, పెరగలేదు, బలం ఇంకా సరిపోలేదు. కొంచెం ఈ ఎండలకి జడిసండి, నేను కూడా పైకి తగ్గించాను అనమాట రావడం, బద్దకించాను ఒక రకంగా చెప్పాలంటే. మనం బద్దకిస్తే
వాటర్ ఎలాగూ పట్టక తప్పదమ్మా, వాటర్ పట్టడానికి రోజు రావాలి 2 సార్లు.
అవును.
ఇంకా కొద్ది కంపోస్ట్ చేయడానికి మిగతా టైంలో కొంచెం తగ్గింది అంతే.
ఇదిగోండి ఇక్కడ
అవ్వలేదు అనుకుంటున్నా.
అయిందేమో. ఇదిగో
ఇక్కడ ఉన్నాయి చూడమ్మ కొన్ని.
సన్నంగా తెల్లగా అయిపోయి ఉన్నాయి నాన్న. ఇవి కోసేస్తున్నా.
అది అక్కడ ఒకటి ఉంది అక్కడ.
ఇదిగో ఇవి కోసేస్తే అవి ఏమైనా పెరుగుతాయి.
అవును, ఇంక ఇక్కడ కొన్ని ఉన్నాయి తెల్లగా సన్నంగా అయిపోయి.
చిన్నప్పుడు పెద్ద చెట్టు మాట, కిందకి కొమ్మలుండి గుబురుగా భలే కాసేవి నల్ల నేరేడుకాయలు.
ఇది
రాజమండ్రి వెళ్ళేదారిలో చూడు ఏటుగట్టు మీద కూడా బోల్డ్ ఉంటాయి నేరేడు చెట్లు కదా, బాగా కాస్తాయి.
అవును, అది ఇక్కడ ఒక కాయ ఉంది. ఇంకో ఇది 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 ఇక్కడ
అలా అవ్వలేదు, అవ్వలేదు నాన్న. సరే ఇంకా అయిపోయినాయి.
అంతే, ఇంకా అయిపోయినాయి కాయలు. మళ్ళీ పెరుగుతాయి అనుకుంటున్నాను మిగతాయి. ఈ కోసం కట్టి మిగతా పెరుగుతాయి అనుకుంటున్నాను.
నేను అదే అనుకుంటున్నాను. ఇదిగో మన వాళ్ళు చెప్పినట్టు నేను కూడా ఎగ్గాయలు ఇవ్వాలి. ఇదిగోండి నేరేడుకాయలు చూసారా ఎన్ని ఉన్నాయో, చక్కగా మన టెర్రస్ మీద కాసిన నేరేడుకాయలండి. ఒక్క రెండేసి కాయలు తిన్నా చాలు కదా, హ్యాపీగా అనిపిస్తుంది, తృప్తిగా అనిపిస్తుంది. ఇదిగోండి తెల్ల నేరేడు కూడా వేసేసుకున్నాము. నేరేడుకాయలు, దొండకాయలు అన్నీ వచ్చినాయి కదా. సొరకాయ అండి, ఇది ఇంకా పెద్ద పెరగదు, ఎందుకంటే అంత పోషకాలు పెద్ద అందలేదన్నమాట వీటికి, అర్థమైపోతుంది. మార్చాలి సాయిల్ అది కూడాని. కానీ ఒక కాయ మనకు సాంబార్లోకి అయితే సరిపోతుంది, లేదా ఒక మనిషికి క్యారేజీలో పప్పుకైనా వండేసుకోవచ్చు. మంచి టేస్ట్ ఉంటుందండి పప్పు ఆనపకాయకి. ఇంకా ఇక్కడ ఉన్నాయండి మనకి కొంచెం పాదులు పెట్టాను, దోసకాయ పాదులు అయ్యని పాకుతున్నాయి. అక్కడ టమాటాలు చూసానమ్మా, ఓ 4 టమాటాలు ఉండాలి, నడు చూద్దాం.
పెద్దయ్యా
ఇదిగోండి ఇక్కడ టమాటాలు అయితే ఉన్నాయి, కోసేసుకుందాం. ఈ గ్రో బ్యాగ్ అంతా దోసకాయలు, మనకి కాకరకాయ పాదులు పాకించాము. ఈ ఎండాకాలం మనకి ఎంత ఈల్డ్ వస్తుందో చూడాలి. ఇదిగోండి కాయలు అయితే.
కింద పడిపోయినాయి అమ్మ.
వంకాయలు ఒకటి తగ్గినాయండి, వంకాయ మొక్కలు పెట్టాను, చూడాలి. పూతది వచ్చిన తర్వాత ఏమైనా క్రాప్ ఉంటుందేమో చూసుకోవాలి. ఇదిగోండి శంఖం పూలు, మళ్ళీ పోయిందనుకున్నాను ఈ మొక్క, నీళ్ళు పట్టడంతో లోపల నుంచి చిగురేసుకొచ్చిందండి. ఇది కూడా మొండి మొక్క అండి, శంఖం పూల మొక్క కూడానే. చాలా బాగా వచ్చేసినాయండి పువ్వులు. ఇన్ని పువ్వులు కోసానమాట. ఇంకా దేవుడికి పెట్టేశాను, నేను గుచ్చి పెట్టుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఇంకా పువ్వులు పట్టుకుని వెళ్ళిన తర్వాత ఇంకా దేవుడికి పెట్టేద్దాం అనిపించి ఇంకా దేవుడికి పెట్టేశాను. అసలు ఇప్పుడు harvest చేద్దాం అనుకోలేదు, లేకపోతే పువ్వులు harvest చేసి మీకు చూపిందును. మొగ్గలు అయితే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. మళ్ళీ మొగ్గలు ఇదిగోండి, దొండకాయలు, గూస్బెర్రీ, అలాగే తెల్ల నేరేడుకాయలు చాలా వచ్చినాయి, చూసారు కదా. రండి మీకు చూపిస్తాను. ఇది ఎడినియం ఇక్కడ తెచ్చిపెట్టేసుకున్నాను. ఈ ప్లాంట్ అయితేని చిన్న మొక్క, మొగ్గలు అయితేని స్టార్ట్ అయినాయి, చెట్టు అంతా మొగ్గలే. పొద్దుటైతే ఇన్ని పువ్వులు కోసాను డాడీ దేవుడికి దండం పెట్టుకోవడానికని. ఇదిగోండి ఇక్కడ కమల నిమ్మండి. ఈ నిమ్మ పోతుందేమో అని ఎంత బాధపడ్డానో, ఇది ఎంత ఇష్టం అండి నాకు ఈ ప్లాంట్ అంటేనే. ఇక్కడ పెట్టిన తర్వాత ఆకులు రావడం, కాయలు చూడండి భలే ఉన్నాయి కదా. ఈ సమ్మర్లోనే మనకి కాయలు తర్వాత కోస్తానులేండి. ఇది బాగా రంగు అయింది కాబట్టి ఇది కోసాను. ఇది సియోన్ బచ్చలండి, తెలిసిన అంటే మా చుట్టాల ఇంట్లోంచి తెచ్చుకున్నాను. అక్కడ ఉంది మొక్క, ఒక మొక్క తెచ్చుకుని పెట్టానమాట ఇక్కడ నేను. ఈరోజు అయితే సమ్మర్లో మాకు వచ్చిన harvest అయితే ఇదన్నమాట. చాలా సింపుల్గా ఫ్రూట్స్ అవి కొంచెం వచ్చినాయి, బీరకాయలు అయితే వచ్చినాయి, బెండకాయలు అయ్యి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.